ఉన్నత వ్యక్తిత్వం, ఉన్నత విద్య, అంతేకాకుండా బీసీ మహిళకి విశాఖపట్నంలో ఎంపీ స్థానాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈరోజు విశాఖపట్నం ఎంపీ అభ్యర్థిగా కూడా బొత్స ఝాన్సీ గారిని అయితే కూడా ఇక్కడ నియమించడం జరిగింది. అయితే ఆవిడ ఇప్పటికే ప్రచారంలో తన యొక్క పందాన్ని చూపిస్తూ ఏదైతే తనకున్న తెలివితేటలు చదువుకున్న ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకొని విశాఖ ఇక్కడ పుట్టినింటి బిడ్డగా కూడా విశాఖలో కూడా అనేక సందర్భాల్లో ఇక్కడ ఆవిడ అనేక కార్యక్రమాలను కూడా చేపట్టడం జరిగింది. అయితే ఆవిడ ప్రచారంలో అతివేగంగా దూసుకుపోతున్నారు. అయితే దీనికి సంబంధించి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రధానంగా చూసుకున్నట్టయితే యువత, నిరుద్యోగ యువత కానీ చదువుకున్న యువతే లక్ష్యంగా కూడా ముందుకెళ్తుంటూ ఆవిడ గతంలో కూడా చెప్పారు. వాళ్ళకి ఎటువంటి భరోసా ఇస్తున్నారు, ఏం ప్రజలకి ఏం నమ్మకం ఆవిడ నుంచి కల్పిస్తున్నారు అనేది ఆవిడ మాటలు వినే ప్రయత్నం చేద్దాం. మేడం, చెప్పండి, ప్రధానంగా చూసుకున్నట్టయితే మీరు ఎంతో ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తి. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నంలో అనేక మంది యువత, అంటే మహిళలు కావచ్చు, అంతేకాకుండా నిరుద్యోగ యువత కావచ్చు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మీరు ఒక ఎంపీ క్యాండిడేట్గా ఏం భరోసా కల్పిస్తున్నారు?
ఈరోజు విశాఖపట్నం ప్రత్యేకించి చాలా అభివృద్ధి చెందడానికి స్కోప్ ఉన్నది విశాఖపట్నం. అది ఎందుకంటే మనకి కోస్టల్ ఏరియా కానీ, అలాగే అటు రైల్వేస్, ఇటు రోడ్వేసు, పోర్ట్ వేస్ అన్నీ కూడా మనం చూసుకొని చేయడానికి అవకాశం ఒక పక్కని, ఇండస్ట్రియల్కు దానికి అవసరమైన మరి పరిశ్రమలు కూడా ఇక్కడ ఉన్నాయి కాబట్టి దాన్ని ఇంకా పారా ఇండస్ట్రీస్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం కలిగి ఉన్నాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రానున్న యువతకి మంచి భవిష్యత్తు కావాలంటే అవసరమైన IT పరిశ్రమలు కూడా ఇప్పటికే కొన్ని ఒప్పందాలు అవి పెట్టడం జరిగింది. రానున్న కాలంలో మరి అనేకమైన కంపెనీలతో ఒప్పందాలు కూడా పెట్టుకొని జరిగి మాల్స్ లాంటివి కానీ, అంటే చదువుకున్న నిరుద్యోగంగా ఉండడానికి వీలు లేకుండా కింద స్థాయి నుంచి కూడా ఈరోజు దానికి అవసరమైన వాటి అన్నింటిని కూడా ఏర్పాటు చేయడంతో పాటు ఇక్కడ కొన్ని ఎంఎస్ఎం ప్రాజెక్ట్ లాంటివి పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాంటివి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నాయి. అట్లాంటివి ఎక్కువగా మహిళలు కూడా కోరడం, ఎంటర్ప్రినర్షిప్ వాళ్ళు నేర్చుకున్నారు. ఇప్పుడు సబ్జెక్ట్లో కూడాను ఖచ్చితంగా మరి ఎంటర్ప్రినర్షిప్ నేర్చుకున్న తర్వాత వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలనే ఒక కరికులంను కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఖచ్చితంగా దానికి అనుగుణంగా ఇక్కడ ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరిచేందుకు ఇప్పటికే సచివాలయ వ్యవస్థ పెట్టిన తర్వాత మరి అందరికీ కూడాను నేరుగా చాలామందికి ఈరోజు ఉద్యోగాలు ఇవ్వటం, లక్షలాది ఉద్యోగాలు కూడా సచివాలయాల ద్వారా రావటం కూడా జరిగింది. అంతేకాకుండా రిమైనింగ్ ఇండస్ట్రీస్తో ప్రైవేట్ అండ్ పబ్లిక్ సెక్టర్స్లో కూడా మనకు అవసరమైన ఉద్యోగాలు కూడా రావాల్సిన ఉన్నాయి. వీళ్ళు పబ్లిక్ సెక్టర్లో ఉండే కేంద్ర పాలితంలో ఉన్న ముడిపడి ఉన్నావు కాబట్టి వాటికి అనుగుణంగా మరి సర్వీస్ కమిషన్స్ ద్వారా రావాల్సిన ఉన్నాయి. అలాగే ఇవి ప్రైవేట్ సెక్టర్లో కూడా రావటం వల్ల అనేక మంది, ముఖ్యంగా IT పరిశ్రమలు లాంటివి ఇక్కడ రావటం వలన ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పించి ఎక్కడికో మన బెంగళూరు, చెన్నై, హైదరాబాదు లేదు ముంబై వాళ్ళు కాకుండా మన ప్రాంతంలోని మన ప్రాంతం సర్వీస్ చేయడానికి మన పిల్లలకు అవకాశం కలిగి ఉంటాయి. కాబట్టి అటువంటి వాటి మీద వీళ్ళు ఫోకస్ చేసి దానికి అవసరమైన ఇప్పటికే మరి ల్యాండ్ గట్రా కావాల్సినవి కూడా వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు వాటిని కేటాయింపు చేసి ఇవ్వడం కూడా జరిగాయి. మరి ఇలాంటివన్నీ కూడా ఇప్పటికే ఇన్ఫోసిస్ కానీ సచిన్ కానీ ఇలాంటివన్నీ కూడా వచ్చున్నాయి. రిమైనింగ్ కూడా రావాల్సినవి ఉన్నాయి. కాబట్టి అవన్నీ త్వరితగతిన పూర్తిగా కాన్సన్ట్రేట్ చేసి వాటిని వచ్చే విధంగా చేసి మరి ఇక్కడ ఉన్న పరిశ్రమల్ని ఇంకా వాటిని అప్గ్రేడ్ చేసుకొని వెళ్తే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయి. రెండవది కంప్లీషన్ ఆఫ్ ఇన్కంప్లీషన్ ఏ ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ మీద వాటి మీద దృష్టి సారించడం వల్ల ఇంకొంత ఉపాధి. టూరిజంకి చాలా స్కోప్ ఉన్నది మంది. టూరిజం డెవలప్మెంట్ ఈవేళ beach tourism, temple tourism, eco tourism, medico tourism ఇట్లాగా ఈ టూరిజం దీని మీద కూడా ఫోకస్ చేయడం వల్ల మరి వాటి ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ పెరిగేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇంకొకటి ఈవేళ భారతదేశంలోనే ఎక్కడా లేనంత ఇదిగా ఈరోజు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి. వాటి ద్వారా ఈరోజు వారందరూ కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లాగా ఉంటే ప్రతి ఒక్కరు కూడా తన కాళ్ళ మీద ఉపాధి అవకాశాలతో పాటు ప్రత్యేకించి దానికి అనుగుణంగా ఇక్కడ కావాల్సినవి గతంలో కూడా బ్రాండెక్స్ లాంటి వాటికి మరి నేను విజయనగరం ఎంపీగా చేసినప్పుడే మరి ఫ్యాషన్ టెక్నాలజీ లాంటిది తీసుకొచ్చి కేంద్రం నుంచి వారికి అంతా ట్రైనింగ్ ఇప్పించి 28,000 మందికి ఉద్యోగం అవకాశాన్ని బ్రాండెక్స్లో మరి బ్రాండెక్స్ ఇతరత్ర మరి ఇట్లాంటివన్నీ కీ సిటీస్లోని వారికి ఉద్యోగాలు రావడానికి అవకాశం కల్పించి పంపించడం జరిగింది. ఇలాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు వస్తున్న వాటిలో కూడాను అటు టెక్నికల్గా అలాగే నాన్ టెక్నికల్గా అందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే దానికి అనుగుణంగా కొన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి అవసరమయ్యే కొన్ని ఈరోజు వారికి ట్రైనింగ్స్ తర్ఫీదులు ఇచ్చి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తయారు చేసిన వాటికి మార్కెటింగ్ సదుపాయాన్ని దాన్ని చూసుకోవటం వల్ల వాళ్ళు కూడా ఈరోజు ఎక్స్పోర్ట్ చేసే రీతిగా కొంతమంది వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. అటువంటివి మనం తీసుకుని వెళ్ళగలిగితే పూర్తి స్థాయిలో ఇంకా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేందుకు అవకాశం కలుగుతుంది. అయితే నేను మరి ఎక్కడికెళ్ళినా ప్రచారంలోని వారితో మమేకమై మాట్లాడినప్పుడు యువత నుంచి కానీ మహిళల నుంచి కానీ అలాగే కొంతమంది మరి పెద్దవాళ్ళు కూడా వారు మా అక్క చెల్లెలు 40 సంవత్సరాలు 45 సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ఇవన్నీ అడగడం ద్వారా నేను ప్రత్యేకంగా గుర్తించి వీటిని తెలుసుకున్నవి. అలాగే కొన్ని ఇండస్ట్రీస్ దగ్గర వాళ్ళు కూడా గతం కంటే ఇంకా సామర్థ్యం పెంచి చేయటం వలన ఉత్పత్తులు పెంచడంతో పాటు రెవెన్యూ పెంచడంతో పాటు ఉపాధి అవకాశాలు కూడా మెరుగుపడతాయని కూడా వారి ద్వారా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాను. డెఫినెట్లీ వీటికి ఏ విధంగా ప్లాన్ చేసి ప్రాపర్గా తీసుకెళ్లాలని ఆలోచన చేసి తదనుగుణంగా ఈరోజు అందరి కోఆర్డినేషను, ముఖ్యమంత్రి గారు మరి వారి కోఆర్డినేషన్తో స్థానికంగా ఉన్న పెద్దలు అందరం కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీటిని పార్లమెంట్లో వీటికి సంబంధించి అవకాశం ప్రజలు, విశాఖ ప్రజలు ఎంపీగా నన్ను పంపిస్తే వారి గళాన్ని పార్లమెంట్లో వినిపించి ఈ ప్రాంత అవసరాలు, ఉత్తరాంధ్ర వెనుకబాటుతనానికి ప్రధానమైనవి. మరి ఈరోజు ఉద్యోగం చాలా ప్రధానమైనది కాబట్టి ఉపాధి అవకాశాలు మెరుగుపరచమని చెప్పని ప్రత్యేకంగా వారికి మనవి చేసి తప్పకుండా ఈ ప్రాంత అభివృద్ధికి నేను తోడ్పడతాను.
మేడం గారు, అంటే 2023లో విశాఖపట్నంలో సిఐఐ సదస్సు అంటే దేశంలో ఎక్కడా లేని విధంగా 13 లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు చేసుకుంటే పెట్టుబడులు రావడం జరిగింది. అయితే కొన్ని కంపెనీలు లాంచ్ అయ్యి విశాఖపట్నం వచ్చి ఇంకా కొన్ని కంపెనీలు రావాల్సి ఉంది. వాటన్నిటిని కూడా తీసుకొచ్చి విశాఖపట్నంలో పెట్టినట్టయితే ఎంతో మందికి, లక్షలాది మందికి, ఒక్క విశాఖ ఉత్తరాంధ్రలోనే కాదు రాష్ట్రంలో ఉన్న యావత్తు నిరుద్యోగులందరికీ కూడా ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆ దిశగా మీరు ఏమైనా కృషి చేస్తారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే మీరు చెప్పినట్టుగా 13 లక్షల కోట్ల రూపాయలు వారి సంబంధించి పరిశ్రమలు స్థాపించడానికి వచ్చేటప్పుడు ప్రధానంగా వారికి కావాల్సిన infrastructure first of all మనం కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు దానికి అవసరమైనవైన ఏది కోస్టల్ కారిడార్ కానీ, ఇక్కడ నుంచి మరి వయా కడప బెంగళూరు వరకు కోస్టల్ కారిడార్ని ఏర్పాటు చేయడం కానీ, అలాగే 12 ఫ్లైఓవర్స్ని వాటికి అవసరమైనవన్నీ కూడా ఏర్పాటు చేయడం కానీ, అలాగే మెట్రో లాంటి దాన్ని పోర్టు నుంచి మరి మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ భోగాపురం వరకు వయా భీమిలి నుంచి మరి ప్రత్యేకించి అట్లాంటిది వేయటం కానీ, అలాగే 6 లైన్ రోడ్స్ కానీ దానికి సంబంధించిన వాటి అన్నింటినీ ఏర్పాటు చేసుకొని చేయడం కానీ, రానున్న రోజుల్లో పరిపాలనా రాజధానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నింటినీ కూడా ఒక పక్కన సెటప్ చేస్తూ, అండ్ దాంతోపాటు ఈవేళ మెడికల్ కానీ ఎడ్యుకేషన్ వైజ్గా కూడా చాలా ప్రధానంగా తీసుకున్న అవసరం, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాంటిది కూడా అక్కడ రావాల్సిన అవసరం ఉన్నాయి కదా, వాటన్నిటి కూడా ఇప్పటికే పనులు స్టార్ట్ చేశారు, వేగవంతంగా కంప్లీట్ చేయడానికే వాటిని చూస్తున్నారు. అవి ఎప్పుడైతే వస్తాయో గ్లోబల్గా ఈరోజు మనం ఖచ్చితంగా ఇక్కడ వారు కూడా వారి తాలూకా పెట్టుబడులు ఇక్కడ పెట్టి ఈ రాష్ట్రాన్ని మరొక హైదరాబాద్ను మించి ఈవేళ చేయడానికి ఈవేళ మనకు ఉంటుంది. తప్పకుండా ఇది మరొక ముంబైలాగా పరిశ్రమలు వాడలాగా ఇక్కడ ఉపాధి అవకాశాల్లాగా ఇక్కడ పెంచాల్సిన అవసరం ఉంది. కాబట్టి అటువంటి విశాఖపట్నాన్ని మహానగరంగా చూడాలనే ధ్యేయానికి తప్పకుండా ఇవన్నీ ఐడెంటిఫై చేస్తాం. రానున్న రోజుల్లో వాటి ప్లాన్ ప్రకారం తదనుగుణంగానే మేము కూడా వాటికి కావాల్సిన నిధుల కోసం మరి పోరాడుతానని తెలియజేస్తున్నాను.
మేడం గారు, అయితే జగన్మోహన్ రెడ్డి గారు అనేక ప్రజా పథకాలు ఏవైతే ప్రజా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారో అందులో ముఖ్యంగా పెన్షన్ 2000 నుంచి 3000 చేయడమే కాకుండా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చి, అంటే ముసలి వాళ్ళు వికలాంగులు రాలేదు కాబట్టి అటువంటి ఏర్పాటు చేశారు. అయితే ఈరోజు పెన్షన్ లేకపోయి దానికి కారణం ఏంటంటారు? దానివల్ల ఏమైనా వైసీపీకి కానీ కొంచెం నష్టం చేకూరే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారా?
ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈరోజు మా పార్టీకి మీద బురద జల్లడం కోసం వాళ్ళు చేస్తున్న వాటిలోని ఆ బురద వారికి అంటుతుందని ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు వృద్ధులు, మంచం మీద ఉన్నవాళ్ళు, అలాగే వికలాంగులు, కదలలేని వాళ్ళు, వితంతువులు, అలా వాళ్ళు ఎవరు బయటకు వెళ్ళి తెచ్చుకుని లేని పరిస్థితి. గతంలో ఒక పెన్షన్ కంటే ఆఫీసుల చుట్టూ తిరిగి ఎండలో పడిగాపులు కాసి పూర్తిగా చేతికి అందక ఉన్న పరిస్థితి గతంలోని 14 ఏళ్ళు పాలన చేసినప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో చూసాం. ఈరోజు అలా కాదు. నేరుగా ఈరోజు వాలంటీర్ వ్యవస్థను పెట్టి వారి ద్వారా ఈ సంక్షేమ ఫలాల్ని ఈరోజు నేరుగా ఆ ఇంటికి తెల్లవారి 6 గంట అయ్యేసరికల్లా వెళ్ళి ఆ వృద్ధులు ఎవరుంటే అవ్వాతాత చేతిలో వీళ్ళ డబ్బులు పెట్టిన పరిస్థితి, వికలాంగుల చేతిలో పెట్టిన పరిస్థితి ఉండేది. మరి అటువంటి వాటితో ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మరి పార్టీకి మరి బ్రహ్మరథం పడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి కావాలంటున్నారు, జగనన్నే కావాలి రావాలని అడుగుతున్నారు అనే ఒక ఆక్రోష్తో ఈరోజు పిల్లలు చదువుకోవాలంటే అమ్మఒడి వేయడం, అలాగే ఏదైతే వీళ్ళ స్కూల్కి నుంచి కాలేజీకి వెళ్తున్నారంటే స్కాలర్షిప్స్ ఇవ్వటం, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ వెళ్తున్న పాటు ఒక ఆటో వాహన మిత్ర కావనివ్వండి, ఒక దర్జీ కావనివ్వండి, ఒక ఎవరైతే ఈవేళ ఉన్నారో ఒక మంగళ అవనివ్వండి, ఎవరైతే అట్టడుగున్న ప్రతి ఒక్కరికి కూడాను బడుగు బలహీన వర్గాల హరిజన గిరిజనులు, రైతు, యువత, మహిళ అందరు కూడా ఈవేళ సమాన న్యాయంతో ఈరోజు వారికి కావాల్సిన వాటిని ఇవ్వడంతో పాటు మరి ప్రతిరోజు కూడా ఈ వాలంటీర్ ద్వారా వెళ్ళయ్యా లేదా పథకాలనే కూడా క్రాస్ వెరిఫికేషన్ అవుతుంది అనే దాన్ని ఇవాళ జీర్ణించుకోలేక దాన్ని ఏ విధంగా చేయాలని చాలా దురదృష్టకరం. ఎలక్షన్ కమిషన్కి ఈరోజు మరి ప్రత్యేకించి కూటమి తెలుగుదేశం అవనివ్వండి, జనసేన అవనివ్వండి, వారి నోటి దగ్గర అన్నాన్ని ప్లేట్ని వీళ్ళ పక్క తోసారంటే, వాళ్ళ తింటున్న అన్నంలో మట్టి వేశారంటే, వాళ్ళ టైంకి ఇవ్వలేని కుండా వాళ్ళని ఇబ్బంది పడుతున్నారంటే, మళ్ళీ ఆఫీసులకి వెళ్ళి సచివాలయాలకి వెళ్ళి వాళ్ళు గంటల తరబడి తీసుకోవాల్సిన అట్లాంటి అగత్యం కావాలని చేశారంటే ప్రజలందరికీ ఇప్పటికే తెలిసింది. ఇంకా అధికారంలోకి రాకముందే పెన్షన్ ఈ విధంగా తీసుకున్న చంద్రబాబు నాయుడు అండ్ కో గారు మరి వాళ్ళకి సంబంధించి ఎవరున్నారో వాళ్ళు రేపు పొద్దున అధికారంలోకి వస్తే ప్రజలకు ఇస్తున్న ప్రతి సంక్షేమాన్ని కూడా వాళ్ళు ఈరోజు మాకు ఇవ్వకుండా వారే తీసుకుంటారని మరి చంద్రబాబు నాయుడు గారికి మరి ఇది రేపు గట్టి దెబ్బ. గతంలో 23 ఇచ్చారు కానీ ఈసారి పూర్తిగా 100కి 100 రూపాయలు కూడాను మరి ఇట్లాంటివి చేస్తే వాళ్ళ తాలూకా పిచ్చి మీద బ్రహ్మాస్త్రం లాగా ఇవాళ వాలంటీర్ మీద వాళ్ళు వేసిన ఇటువంటి చౌకబారు ఆలోచనని తప్పనిసరిగా మరి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతోని దీన్ని తిప్పికొడతారు. రేపు ఓటు రూపంలోని పూర్తి స్థాయిలో వారిని ఈవేళ మరి ఎక్కడ నుంచి ఏ విధంగా బురద జల్లుతుందో వారి మీద బురద జల్లుతుందని తెలియజేస్తున్నాను.
అది ఎవరైతే బొత్స ఝాన్సీ గారు ప్రచారంలో ఇప్పటికే కూడా విశాఖపట్నంలో ఉన్నటువంటి యువతకి, నిరుద్యోగ యువతకి, చదువుకునే యువతకి అందరికీ కూడా భరోసాను కల్పిస్తూ తాను ఎంపీనైతే ఎటువంటి అవకాశాలు కల్పిస్తాను, ఎటువంటి ఉపాధి అవకాశాలు కల్పిస్తానని తెలియజేయడమే కాకుండా విశాఖపట్నాన్ని ప్రత్యేకంగా పారిశ్రామిక కారిడార్గా రూపొందించడమే తన ప్రధాన ఎజెండాగా పెట్టుకొని ఆవిడ ఈరోజు ప్రచారంలో ముందుకు పోతున్నారు. ఆవిడకి యువత నుంచి అదేవిధంగా పెద్దవారి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున అయితే మాత్రం ఆవిడకి ఆదరణ లభిస్తుందని చెప్పాలి. ప్రధానంగా టీడీపీ అండ్ కో పార్టీ ఏవైతే ఉన్నాయో ఈరోజు వృద్ధులు, వికలాంగులు, మంచం మీద లేవరారు వారి దగ్గర నుంచి కూడా ఇంటింటికి వెళ్ళి వాలంటీర్లు పంచుతున్నటువంటి పింఛను వాళ్ళకి ఎంతో ఉపయోగకరం అవుతుంది. అటువంటి పింఛను కూడా ఈరోజు రద్దు చేసేందుకు కుట్రపూని వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయమంటూ ఈసీకి లెటర్ రాయడం మాత్రం వారి నోటి దగ్గర కూడిని కాలితో తన్నినట్టే చేశారు. ఇటువంటి వారికి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారనేది ఆవిడ స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నాయుడుతో బాలకృష్ణ, APTODAY NEWS, Vizag.